నా ప్రియ సహోదరీ సహోదరులారా, మీ అందరికీ వందనాలు. యేసుక్రీస్తు శరీరధారిగా ఈ భూమి మీద జీవించిన కాలంలో ఆయన గొప్ప ప్రార్థనాపరుడుగా ఉన్నాడు. యేసుక్రీస్తు యొక్క ప్రార్థనా జీవితం మనకు ఒక మాదిరిగా ఉంది. మీరు తన అడుగుజాడలయందు నడుచుకొనున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయెను అని పేతురు వ్రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 21వ వచనంలో మనం చూస్తాం. యేసు ప్రభు ప్రార్థించిన కొన్ని సందర్భాలను ఇప్పుడు మనం చూద్దాం. మొదటిగా యేసుక్రీస్తు పెందలకడనే ప్రార్థించేవాడు. మార్కు సువార్త 1వ అధ్యాయము 35వ వచనంలో ఆయన పెందలకడనే లేచి ఇంకను చాలా చీకటి ఉండగానే బయలుదేరి అరణ్యమునకు వెళ్ళి అక్కడ ప్రార్థన చేయుచుండెను అని వ్రాయబడి ఉన్నది. ప్రతిరోజు మన యొక్క దినచర్య ప్రార్థనతో ప్రారంభమవ్వాలి. అప్పుడు దేవుని సహాయత మనకు తోడుగా ఉంటుంది. దావీదు తన జీవిత అనుభవమును గూర్చి ఇలా వ్రాస్తున్నాడు: నేను మేల్కొనున్నప్పుడు నీ స్వరూప దర్శనముతో నా ఆశను తీర్చుకుందును. కీర్తనలు 17వ అధ్యాయము 15వ వచనంలో మనము ఈ వచనమును చూడగలం. మేల్కొనిన వెంటనే దేవుని యొక్క స్వరూప దర్శనముతో మన దినమును ప్రారంభించాలి. ఆ కారణము చేతనే యేసుక్రీస్తు పెందలకడనే లేచి దేవుని సముఖములో ప్రార్థనలో గడిపేవాడు. రెండవదిగా యేసుక్రీస్తు ఏకాంతముగా ప్రార్థించేవాడు. మార్కు సువార్త 6వ అధ్యాయము 45, 46 వచనాల్లో ఆయన వారిని వీడుకొలిపి ప్రార్థన చేయుటకు కొండకు వెళ్ళెను అని వ్రాయబడి ఉన్నది. యేసుక్రీస్తు యొక్క దినచర్యలో అనేక మంది జనసమూహములతో గడిపేవాడు, శిష్యులతో గడిపేవాడు. అయితే ఆయన ప్రార్థించవలసిన సమయము వచ్చినప్పుడు వారందరినీ పంపివేసి ఆయన ఒక్కడే ఏకాంతముగా దేవుని దగ్గర ప్రార్థనలో గడిపేవాడు. ఇది స్వయముగా ప్రభువు నేర్పించిన బోధ. అదేమనగా, నీవు ప్రార్థన చేయునప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యమందున్న నీ తండ్రికి ప్రార్థన చేయుము. అప్పుడు రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును అని మత్తయి సువార్త 6వ అధ్యాయము 6వ వచనంలో చదవగలం. మనుషులకు కనబడవలనని కాక దేవునికి కనబడేలా వ్యక్తిగతముగా ఏకాంతంగా ప్రార్థించాలి అనేది ప్రభువు యొక్క బోధనలోని సారాంశం.
యేసుక్రీస్తు కూడా అదే చేశారు. ఆయన ఏకాంతముగా దేవునితో ప్రార్థనలో ఎక్కువ సమయాన్ని గడిపేవారు. యేసు ప్రభు పరిచర్య ప్రారంభంలో కూడా 40 దినములు ఉపవాసముండి దేవునితో ఏకాంతముగా ప్రార్థనలో గడిపాడు. మూడవదిగా, యేసుక్రీస్తు ప్రాముఖ్యమైన నిర్ణయాలు తీసుకునే ముందు ప్రార్థించేవారు. లూకా సువార్త 6వ అధ్యాయము 12 నుండి 16 వచనాలలో, ఆ దినములయందు ఆయన ప్రార్థన చేయుటకు కొండకు వెళ్ళి దేవుని ప్రార్థించుటయందు రాత్రి గడిపెను. ఉదయమైనప్పుడు ఆయన తన శిష్యులను పిలిచి వారిలో 12 మందిని ఏర్పరిచి అని వ్రాయబడి ఉంటుంది. ఆయన వెంబడిస్తున్న శిష్యుల సమూహములలో నుండి 12 మందిని ప్రత్యేకముగా ఏర్పరచుకొని వారికి అపోస్తలులు అని ఆయన పేరు పెట్టాడు. ఈ ప్రాముఖ్యమైన నిర్ణయము తీసుకునే ముందు ఆయన రాత్రంతా ప్రార్థనలో గడిపి తండ్రి యొద్ద నుండి సహాయం తీసుకున్నారు. కనుక యేసుక్రీస్తు యొక్క ప్రార్థనా జీవితం మనకు ఒక మాదిరి. యేసుక్రీస్తు వలె పెందలకడనే ప్రార్థించేవారంగా ఉండాలి. ఏకాంతముగా ప్రార్థించాలి. ప్రాముఖ్యమైన నిర్ణయాలు తీసుకునే ముందు ప్రార్థనలో గడపాలి. అటువంటి ప్రార్థనా జీవితంలో మీరందరూ కొనసాగుతారని ఆశిస్తున్నాను. ప్రభువు మిమ్ములను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.